హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అందరూ చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. నన్ను చాలా ఎంకరేజ్ చేసిన వారు అవుతారు మీరు ఒక చిన్న లైక్ వల్ల. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే కాడిమాను సొరకాయ పులుసు అయితే చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. చపాతీలోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది, రాగి సంగటిలోకి బాగుంటుంది. అద్భుతమైన రుచితో ఇన్ని చపాతీ, పూరి, జొన్న రొట్టె, రాగి సంగటి, అన్నము, ఇన్ని ఐటమ్స్లోకి అయితే ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు. మీకు ఎక్కడైనా దొరికితే ఈ కాడిమాను సొరకాయ వెంటనే తెచ్చేసి కూర చేసుకోండి. ఎండల కాలం చాలా చలవ చేస్తుంది కూడా ఈ కాడిమాను సొరకాయ. ఓకే, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మసాలా అయితే ఈ కాడిమాను సొరకాయ కూరలోకి మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఒక 2 గుప్పెళ్ళు శనక్కాయ పప్పులు ఇలా దోరగా వేపుకొని పక్కన పెట్టేశాను. ఇంకా పొట్టు తీసి పక్కన పెట్టేశాను. ఎండు కొబ్బరి ముక్కలు, ఇక శనక్కాయ పప్పులు, ఇక కారం పొడి. కారం పొడి అంటారా, మనకు కారం ఎంత కావాల్సిందో అంత వేసుకుంటున్నాను. 2 స్పూన్లు అయితే వేసాను. ఈ మాత్రమైతే మాకు సరిపోతుంది. ఇక ధనియాల పొడి, నేను ధనియాల పొడి, మిరప్పొడి 2 ఇంట్లో పట్టినవండి. ఇక ఎర్రగడ్డ ముక్కలు, ఇంకా తెల్లవాయలు, కొత్తిమీర, ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పడదాము. చూడండి, ఇలా బరక బరకగా ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి ఈ మసాలాలో ఒక 2 టమాటాలు ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి మెత్తగా మిక్సీ పడదాము. ఇంకా కాడిమాను సొరకాయ చూడండి, ఇదే మేమైతే కాడిమాను సొరకాయ అంటాము. మేమైతే కాడిమాను సొరకాయ అని పేరు పిలుస్తాం కదా, మరి మీరేమంటారో వీడియో చూసేవారు కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఈ లేతగా ఉండే కాడిమాను సొరకాయలు పైన అయితే తోలైతే తీసేద్దాము. మేమైతే తోలు తీసేద్దామంటారు, కొంతమంది తొక్క తీద్దాము, కొంతమంది చెక్కు తీద్దాము అని అంటారు. ముందుగా తోటే మున్న వైపు ముందుగా కట్ చేసుకొని కొంత భాగం కట్ చేసి ఇంకా ఇలా మొత్తానికి దీని కాడిమాను సొరకాయ తోలైతే తీద్దాము. ముదురుగా ఉందనుకోండి ఇలా రాదు, లేతగా ఉంటే చాలా బాగా తీసేయచ్చు తొందర తొందర. అదే లేతగా ఉందనుకోండి కూర కూడా చాలా అద్భుతమైన రుచితో ఉంటుంది. చికెన్లు మటన్లు కూడా పనికిరావు ఈ కూర ముందు, అంత రుచిగా ఉంటుందండి చేసే విధానంగా చేస్తే. ఇక మొత్తానికైతే నేను 2 సొరకాయలకి తోలైతే తీసేసాను. గింజలు అయితే అస్సలు ముదరలేదు, లేతగా ఉన్నాయి. ఈ గింజలతో వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. గింజలు ముదిరితే అసలు వేసుకోకూడదు, కూర బాగోదు.
ఈ గింజలు లేతగా ఉన్నాయి కాబట్టి నేనైతే వేస్తున్నా. మొత్తానికి అయితే పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. ఇక కూర తిరువాతకైతే మసాలా అవన్నీ వేపుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2.5 చెంచా మాకు సరిపోయినంత నూనె అయితే వేసాను నేను. మసాలా అయితే రెడీ చేసి పెట్టాను చూడండి. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మెంతాకు, కొత్తిమీర మొత్తం రెడీ చేసి పెట్టాను కదా ఈ కాడిమాను సొరకాయ ముక్కలు. ఇక నూనె వేడెక్కగానే ముందుగా నేనైతే కసూరి మేతి వేస్తాను. కసూరి మేతి వేగగానే కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు, ఒక 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసినవి వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అలా దోరగా వేపుకోవాలి. మనం మిక్సీకి పట్టిన మసాలా మొత్తము ఇలా వేపుకుందాము. వేగిన తర్వాత తగినంత ఉప్పు, కూరకు సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి మసాలా వేగకుండా స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయే వరకు అయితే మసాలా వేపుకోవాలి. మసాలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఈ కాడిమాన్ సొరకాయ ముక్కలైతే వేసి ప్రతి ముక్కకు మసాలా పట్టేలాగా కలపాలి. బాగా 5 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా నిలువుగా కట్ చేసి అవి కూడా ఈ ముక్కల్లో వేసేసి సొరకాయ ముక్కల్లో వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టాలి. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చేసాయో కదా, ఈ కూరలోనే నీళ్ళు వచ్చేసాయి. మనమైతే నీళ్ళు అస్సలు వేయకూడదు. నీళ్ళు వేస్తే కూర మొత్తానికి దొబ్బేస్తుంది, టేస్ట్ అస్సలు బాగోదు. ముక్క మెత్తపడిందో లేదో, ఉడికిందో లేదో చూద్దామా. చూడండి ఈ సొరకాయ కాడిమాన్ సొరకాయ ముక్క ఉడికిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసాను. మనకు పులుసు కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, నేనైతే అస్సలు వేయలేదు. మా బుడ్డోడు స్కూల్ నుంచి వచ్చేసాడు. మా బుడ్డోడికి అన్నం అయితే వేస్తున్నా. చాలా ఆకలితో వచ్చేసాడు. ఇంకా మా బుడ్డోడు లబలబ లాగించేస్తాడు. ఇంకా.
వీడియో అయితే చూశారు కదా, కాడిమాను సొరకాయ పులుసు ఎలా చేశానో. చాలా అంటే చాలా సులభంగా అద్భుతమైన రుచితో అయితే కూర చేశాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రుచి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్.